మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామం గురించి మనందరికీ తెలిసిందే. ప్రపంచ సాహిత్యంలోనే ఇదొక ప్రత్యేకమైన ఘట్టం. సరే, ఇప్పుడు మనం ఈ మహాయుద్ధం ఎలా మొదలైందో ఆ మొదటి క్షణాల్లోకి వెళ్దాం. ఈ యుద్ధం నిశ్శబ్దంగా మొదలవ్వలేదు. భూమి పునాదులనే కదిలించేంత భయంకరమైన శబ్దంతో మొదలైంది. చూడండి, ఇతిహాసంలోని ఈ ఒక్క వాక్యం చాలు, యావత్ ఉపఖండం యుద్ధంలోకి జారిపోయిన ఆ క్షణాన్ని కళ్లకు కట్టినట్లు చూపిస్తుంది. కాని అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? ఇంత పెద్ద సైన్యాలక్కడ ఎందుకు చేరాయి? ఆ శబ్దాన్ని అర్థం చేసుకోవాలంటే దానికి ముందున్న నిశ్శబ్దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే విడిపోయిన ఒక రాజ్యం యొక్క నిశ్శబ్దం. సరే, అయితే కథ మొదట్లోకి వెళ్దాం. ఈ యుద్ధం వెనుక ఉన్న అస్సలు కారణమేటో చూద్దాం. అదంతా ఒక కుటుంబ కలహంతో మొదలైంది. అధికారం కోసం జరిగిన పోరాటం అన్నమాట. ఈ గొడవకు కారణమేంటంటే హస్తినాపుర సింహాసనం కోసం జరిగిన వారసత్వ పోరు. ఒకవైపు దుర్యోధనుడి నాయకత్వంలో కౌరవులు, మరోవైపు వాళ్ల దాయాదులైన పాండవులు. అయితే ఇది కేవలం ఓ కుటుంబ గొడవలా మొదలైనా అక్కడితో ఆగలేదు. దేశంలో ఉన్న రాజ్యాలన్నీ ఇందులో పాల్పంచుకున్నాయి. దాంతో ఇది ఊహించినంత పెద్ద యుద్ధంగా మారింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ కథ మొత్తం ఒకే ఒక్క సంఖ్య చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. ఆ సంఖ్య 18. ఇది పదే పదే మనకి కథలో వినిపిస్తూ కనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ 18కి అంత ప్రాముఖ్యత ఏంటి చూడండి. యుద్ధం జరిగింది సరిగ్గా 18 రోజులు. యుద్ధంలో పాల్గొన్న మొత్తం సైన్యాలు 18 అక్షౌహిణులు. ఇంకా చెప్పాలంటే అసలు మహాభారత గ్రంథంలోనే 18 పర్వాలు అంటే పుస్తకాలు ఉన్నాయి. సో ఈ సంఖ్య యాదృచ్ఛికం కాదు. ఈ కథకి ఒక నిర్మాణం, ఒక గంభీరత్వం ఇస్తుందన్నమాట. అయితే ఈ కథ గొప్పతనం కేవలం దాని సైజులోనూ ఆ సంఖ్యలోనూ లేదు. దాన్ని మనకి చెప్పిన విధానంలో కూడా ఉంది. ఈ యుద్ధం గురించి మనమేదో వందల ఏళ్ల తర్వాత చదువుకోట్లేదు. అది జరుగుతున్నప్పుడే ప్రత్యక్ష వ్యాఖ్యానంలా వింటాం. మొత్తం 18 రోజుల యుద్ధాన్ని సంజయుడు అప్పటికప్పుడు కళ్లకు కట్టినట్టుగా అంధుడైన రాజు ధృతరాష్ట్రుడికి వివరిస్తాడు. ఇక్కడ సంజయుడు కేవలం ఒక సలహాదారుడు కాదు. అతనికి దివ్యదృష్టి అనే ఒక వరముంది. ఈ శక్తి వల్ల అతను ఎక్కడో మైళ్ళ దూరంలో జరుగుతున్న యుద్ధాన్ని, ప్రతి చిన్న విషయాన్ని అక్కడే ఉన్నట్టుగా చూడగలడు, వినగలడు. అలా రాజుకి Live Reporting ఇస్తాడనమాట. ఇక్కడే అసలైన డ్రామా ఉంది. తన నిర్ణయాల వల్లే ఇంత పెద్ద యుద్ధం జరుగుతోందని తెలిసినా ఆ అంధరాజు ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా కూర్చుని తన రాజ్యం, తన వాళ్లు నాశనమవడం గురించి లైవ్లో వినాల్సి వస్తోంది. ఎంత దారుణమైన పరిస్థితో కదా!
ఇది మనల్ని మళ్ళీ మనం మొదలుపెట్టిన దగ్గరికే తీసుకొస్తోంది, ఆ యుద్ధభూమికి, ఆ మొదటి భయంకరమైన శబ్దానికి. ఇరువైపులా సైన్యాలు మోహరించి ఉన్నాయి. ఆ కాలంలోనే గొప్ప గొప్ప యోధులందరూ తమ రథాలలో ఆయుధాలతో సిద్ధంగా ఉన్నారు. అంతటా ఒక ఉద్రిక్తమైన నిశ్శబ్దం. ఇక ఆ క్షణం రానే వచ్చింది. మొట్టమొదటి శబ్దం కౌరవుల వైపు నుంచి వచ్చింది. ఆ సేనకి పెద్ద దిక్కైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించి తన శంఖాన్ని ఊదారు. దానికి తోడుగా కౌరవ సైన్యం మొత్తం శంఖాలు, బేరీలు, ఇంకా రకరకాల వాయిద్యాలతో ఆ ప్రాంతాన్ని దద్దరిల్లేలా చేసింది. అదే ఆ భయంకరమైన శబ్దం. ఇక వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు. కాని పాండవుల స్పందన వేరేలా ఉంది. వాళ్ళు అందరూ కలిసి ఒకేసారి అరవలేదు. దానికి బదులుగా వాళ్లవైపు ఉన్న ఒక్కో వీరుడు తమ ప్రత్యేకమైన పేరున్న దివ్యశంఖాన్ని ఊదారు. అది యుద్ధానికి వాళ్ల వ్యక్తిగత అంగీకారాన్ని తెలిపినట్టుగా ఉంది. ఇలా ఇరువైపుల నుండి వచ్చిన శంఖనాదాలు ఒక యుగాన్నే మార్చేసిన యుద్ధానికి నాంది పలికాయి. అంతా ఒకే ఒక్క శబ్దంతో మొదలైంది. కాని ఆ యుద్ధం ముగిసి ఆ ప్రతిధ్వనులు ఆగిపోయాక అది మనకి ఎలాంటి వారసత్వాన్ని మిగిల్చింది?